గృహప్రవేశం భోజనం ప్రాధాన్యం ఏమిటి? గృహప్రవేశం నాడు వాస్తు పురుషుడికి శాంతి జరగాలి అనే ఉద్దేశంతో మరి ఆ యొక్క ప్రాంగణం అంతా కూడా మరి ఆ వాస్తు పురుషుడు అష్టదిక్పాలకుల రూపంలో మరి పంచభూతాల రూపంలో ఆయన అనుగ్రహిస్తూ ఉండాలి. ఆ ఇంట్లో అందరికీ కూడా అన్ని విషయాల్లో కూడా సుఖం జరగాలి, శుభం జరగాలని. ఇక్కడ నిర్మాణం జరుగుతున్న సందర్భంలో అనేకమైనటువంటి ఇబ్బందికరమైన ఘటనలు కూడా జరుగుతాయి. వర్కర్స్ కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమంది మరి కొంచెం వికృతి చేష్టలు చేస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అట్లాంటి గృహంలో గృహప్రవేశం చేసి మరి వెంటనే ఇమీడియట్గా భోజనాలు ప్రతి అంతస్తులోనూ పెట్టాలి. ఇవాళ చాలామంది ఏం చేస్తున్నారంటే భోజనం వేరే ఫ్లోర్లలో పెడుతున్నారు. ఇక్కడ వేరే ఫ్లోర్స్లో భోజనం పెట్టడం అనేది అంత వేరే ప్లేసెస్లో అంటే గృహప్రవేశం చేస్తున్నారు, కింద బయట రోడ్డు మీద టెంట్లు వేసి భోజనాలు పెట్టాలి, ఇట్లాంటివన్నీ చేసుకొస్తున్నారు. అటువంటి విధానాలు ఏవి కూడా మంచిది కాదు అనేది మీరు ఆ ఇంట్లో అన్ని ఫ్లోర్లలోనూ అన్ని గదుల్లోనూ కూడా మరి ఈ యొక్క నిర్మా మన భోజనాలు పెట్టడం అనేది ఏర్పాటు చేసుకోవాలి. బంధువర్గానికి భోజనం పెట్టాలి. మనకి అక్కడ కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో పర్మనెంట్గా వర్క్ చేసి మనకు సహకారం చేసినటువంటి వర్కర్స్కి, అంటే వాళ్ళు తాపి వాళ్ళు అవ్వచ్చు, వడ్రంగి వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం అనేది సాంప్రదాయంగా నడుస్తుంది. అక్కడ అందరూ కూడా సంతుష్టులై ముందుకు వెళ్తే భోజనం, చక్కటి భోజనం వాళ్ళు హాయిగా ఆనందంగా చేసి అక్కడ చేయగలడం మూలంగా వాస్తు పురుష శాంతి జరుగుతుంది అనేది మన వాళ్ళు మొదటి నుంచి కూడా నమ్మి ఆచరిస్తున్నటువంటి ఆచారం. దీన్ని మనం విమర్శ చేయడం కంటే ఇందులో చెడు భావంతో ఉన్నటువంటి అంశాలు ఏమున్నాయి కాబట్టి పెద్దల నుంచి వస్తున్నటువంటి మంచి అంశమే కాబట్టి అనుష్ఠించాలి. అందువలన ఇక్కడ ఒక గదిలో భోజనం పెట్టి ఒక గదిలో భోజనం పెట్టకుండా, ఒక అంతస్తులో భోజనం పెట్టి ఇంకో అంతస్తులో భోజనం పెట్టకుండా ఇట్లా కాదు, ప్రతి గదిలో ప్రతి అంతస్తులోనూ భోజనాలు పెట్టేసేసి ఆ తర్వాత ఇల్లు వాకిళ్ళు వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత శుభ్రం చేసుకుని ఆ తర్వాత మళ్ళీ మనం గృహాన్ని వాడకంలోకి తీసుకుంటే దాని మూలంగా ఆ వాస్తు పురుష శాంతి జరిగినట్టు, ఆ వాస్తుడికి వాస్తు పురుషుడికి ప్రత్యక్షంగా మనం బలిహరణ వేసినట్లు లెక్క అది భోజనాలు చేయడం అంటే. అది మొదటి నుంచి మన వాళ్ళు పెద్దలు అనుష్ఠిస్తున్న అనుష్ఠానం. దాన్ని అట్లా అనుష్ఠించడం మూలంగా ఆ గృహాల్లో సౌభాగ్యం సౌఖ్యం రెండు ఉంటూ ఉంటాయి. దాన్ని అట్లా అనుష్ఠిస్తే మంచిదని చెప్పేసి సూచిస్తూ ఉన్నాం. స్వస్తి.